Padala Nagalakshmi,
Okay sir.
Padala Nagalakshmi Reddy గారు ఏమన్నారు? పట్టుకో రెడ్డి గారు.
Okay sir.
Okay నీ బిడ్డారమ్మా?
Padmavathi, C M Padmavathi,
నీ బిడ్డ పద్మావతమ్మ. ఏ Padmavati?
Okay sir.
Vanama Aruna,
Vanama Aruna.
Okay అమ్మా, వెళ్ళండి.
సరమ్మ.
Pasumarthi Usharani,
Pasumarthi Ushara.
Okay sir.
Inturi Satyakumari రమ్మ.
Inturi Satyakumar ఇద్దరు అమ్మాయిలు ఏమిటి?
Thank you. ఇద్దరు అమ్మాయిలా? రెండు రమ్మ సార్, రెండు చెక్కులు ఇచ్చారు.
వేమిరెడ్డి కృష్ణవేణి,
ఇద్దరు ఒకసారి చేసావా?
డబల్ బోనా.
శంకా విజయరామ
గుడ్ల సీతామహాలక్ష్మి,
మా ఇల్లే కదా.
అస్కా భార్గవ జ్యోతి, కనుమల్లి వసంత,
Thank you.
గంధం పద్మజ, పాలేటి మరియమ్మ,
మీరు జరగండి అమ్మా ఒకసారి.
గడ్డం సావిత్రి, పొన్నకంటి సరిత,
Media.
Vempalli Ramana,
Ramana Vempalli Ramana.
Ganji Sai Mounika, Padma, Kolla Shailaja.
ఈరోజు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల భాగంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు రావడం జరిగింది. కళ్యాణ లక్ష్మి అనేది, ఈ చెక్ అనేది పేదవాడికి నిజంగా అందుబాటులో ఉండే చెక్కు. నిజంగా ఒక అమ్మాయిని మనం, ఒక కళ్యాణ్ని మనం వేరే ఇంటికి పంపిస్తే పేదవాడు అవస్థలు చూసి ఈరోజు కళ్యాణ లక్ష్మి ప్రభుత్వం ఏ లాస్ట్ ప్రభుత్వం మనం పోయిన ప్రభుత్వం నుంచి కళ్యాణ శక్తులు కళ్యాణ్ ఎవరైతే పెళ్లి జరిగిందో పేద బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ చేసిన వాళ్ళందరికీ లబ్ధిదారులే వాళ్ళందరికీ కళ్యాణ చెక్కులు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంకా ప్రభుత్వం వచ్చినా ఇది పేదవాడిది ఆ స్కీమ్ కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ఉద్దేశం, పేదవాడికి అందుబాటులో అది మనం ఖచ్చితంగా చేయాలని ఒక ఆలోచనతో ఎన్ని కష్టాలున్నా ఈరోజు కళ్యాణ కళ్యాణం చేసిన వాళ్ళందరికీ మనం ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇద్దాం. అదేవిధంగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అని ఒక మన స్కీమ్ పెట్టారు. లక్ష నూట పదహారు రూపాయలు ప్రభుత్వం ద్వారా లబ్ధి ద్వారా రావడం జరిగింది. ఈరోజు మీరు అందరూ వచ్చినందుకు మీరు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిజంగా ఇది ఒక ఆదర్శమైన సంక్షేమ పథకం. ఇది మీరందరూ కూడా ఆదరించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీరు పేరు చదివిన విధంగా ముప్పై ఆరు మంది భద్రాచలంలో ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మందికి లబ్ధిదారులు. మొన్నే మనం మన ముప్పై ముప్పై మంది పంచాం నెల క్రితం. ఇప్పుడు ముప్పై ఆరు మంది. ఇప్పుడే నేను వచ్చినప్పుడే దాదాపు వంద చెక్కుల దాకా ఇవ్వడం కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. ఇది అద్భుతమైన స్కీము. దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. నిజంగా ప్రభుత్వం పేదవాడికి అందుబాటులో ఉండాలని ఆలోచన చేసిన స్కీమ్ ఇది. దీన్ని ముఖ్యంగా ఆదరించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీరందరూ పేరు చదువుతాం లైన్కి వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను.